Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై. బాగా జరిగింది అమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు అన్న జాను ఆమె చెప్పే సమాధానం వినకుండానే బావ ఇంట్లోనే ఉన్నాడా ఆత్రంగా అడిగింది. అతన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆమె మనసు ఉబలాట పడింది. కళ్ళతోనే అతడు ఇంట్లోనే ఉన్నాడేమోనని కలయచూసింది. అతను కనిపించకపోయేసరికి నిరాశతో ఆమె ముఖం ముడుచుకుపోయింది. అది గమనించిన వసుంధరాదేవి చిన్నగా నవ్వుకుంది. ఇంట్లో లేడని చెప్పకుండా, మనవరాలి మనసు నొప్పించకుండా నువ్వు వచ్చావుగా, వాడు వచ్చేస్తాడులే తెలివిగా మాట్లాడింది. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఇంద్రాణి ఎదురు వచ్చి, మా జానునేనా, ఎంత పెద్దదైపోయింది అంటూ ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది. జాను చిన్నగా నవ్వి, అత్తయ్య మీరెలా ఉన్నారు? మామయ్య ఎక్కడున్నారు? వెళ్ళి పలకరిస్తాను అడుగుతూనే ఇల్లంతా కలయ తిరిగింది. మామయ్య ఈ మధ్య కొత్తగా ఏదో పార్టీలో చేరి రాజకీయ రంగప్రవేశం చేశారు. ఎప్పుడు ఇంటికి వస్తున్నారో, ఎప్పుడు వెళ్తున్నారో కనీసం ఆయనకైనా తెలుస్తుందో లేదో నాకైతే తెలియడం లేదు అని భర్త ఈ మధ్య ఇంటి పట్టున సరిగ్గా ఉండడం లేదని అతని మీద కినుకు వహించింది. ఇంతలో లగేజీతో ఇంట్లోకి వచ్చిన మంజుల, అమ్మగారు ఈ సామానంతా ఎక్కడ పెట్టమంటారు అంది. నువ్వెప్పుడూ అంటూ ఉంటావు చూడు, పెద్దమ్మగారు మీ అమ్మాయి గారు చనిపోయినా ఇంకా ఆవిడగారి గదిని ప్రతిరోజు శుభ్రం చేయిస్తారు ఎందుకని? ఇదిగో ఇందుకేనే, ఏదో ఒకరోజు నా మనవరాలు వస్తుంది, ఆ గదిలో ఉంటుందని ఈ సామానంతా తీసుకెళ్ళి ఆ గదిలో పెట్టు మురిపెంగా చెప్పింది వసుంధరాదేవి. ఆమెకిప్పుడు జానుని చూస్తుంటే చనిపోయిన తన కూతురు మళ్ళీ తిరిగి వచ్చినంత ఆనందంగా ఉంది. ఈ వయసులో ఉన్నప్పుడు తన కూతురు కూడా అచ్చం ఇలాగే ఉండేదని ఆమెను తలుచుకొని మురిసింది. జాను ఎప్పుడనగా బయలుదేరావో ఏమో, నువ్వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా, ఏమైనా తిందువుగాని అన్న వసుంధరాదేవి. ఇంద్రాణి, జాను కోసం ఏదైనా పలహారం తయారు చేయి, పాపం అది తన సవతితల్లి పోరు పడలేక ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకుంది. అక్కడ తిన్న తిండితో దాని నోరు చప్పబడిపోయి ఉంటుంది. ఇక్కడ ఉన్నన్నాళ్ళు దానికి రుచికరమైన ఆహారం వండిపెట్టు కోడల్ని ఆ దిశగా పురమాయించింది. అలాగే అత్తయ్య, ఇదిగో ఇప్పుడే తయారు చేస్తాను అని వంటింట్లోకి వెళ్ళింది ఇంద్రాణి. వసుంధరాదేవి గారిది రాజవంశం. రాజభవనం లాంటి పెద్ద మిద్దె ఇల్లు శైలేంద్రగారి తాతల హయాంలో కట్టారు. అది వారి జమీందారీ వంశానికి నిలువెత్తు సాక్ష్యంగా, ఠీవిగా ఇప్పటికీ నిలిచి ఉంది. ఈ మిద్దె ఇంట్లో కింద పెద్ద హాలు, వంటిల్లు, పూజగది, మూడు పడకగదులు ఉన్నాయి. ఒకటి వసుంధరాదేవి పడకగది అయితే మరొకటి ఇంద్రాణిది, ఆమె భర్త శైలేంద్రది, మిగిలినవి అతిథుల కోసం.
ఇక మిద్దెపైన మూడు పడకగదులు, ఒక మినీ హాలు ఉంది. అందులో మెట్లు ఎక్కగానే కుడివైపున ఉన్నది శార్దూ గది. దాని పక్కన ఉన్నది పెళ్లి కాకమునుపు దేవయానిది. పెళ్ళైన తర్వాత కూడా ఆ గదిని ఆమెకే ఉంచారు. ఆమె చనిపోయిన తర్వాత కూడా ఆ గది అలాగే ఉంది. ఆ గదినే ఇప్పుడు జానుకి ఇచ్చారు. ఇక ఈ రెండు కాకుండా మూడవ గది ఉంది. అది ఆ ఇంటికి చాలా స్పెషల్ గది. పెళ్ళైన కొత్త జంటకు తప్ప అన్యులకు అందులో ప్రవేశం లేదు. ఆ గది కూడా రెగ్యులర్గా శుభ్రం చేయిస్తారు. కానీ దాన్ని ఎప్పుడూ వాడరు. దాన్ని చివరిసారిగా వాడింది మాత్రం శైలేంద్ర పెళ్ళైన కొత్తలో, అంటే శార్దూల్ పుట్టక మునుపు. ఇలా ఆ భవనం ప్యాలెస్లా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అమ్మాయిగారు, మీ గురించి ఎప్పుడూ వినడమే కానీ చూడ్డం ఇదే మొదటిసారి సామాన్ గదిలో పెట్టిన తర్వాత అంది మంజుల. నా గురించి అంతలా ఏం విన్నావు ఏంటి అని గదిని తేరపార చూసింది జాను. నా చిన్నప్పుడు అమ్మతో వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏమాత్రం మారలేదు అనుకుంది మనసులో. ఆ గదిలోకి అడుగుపెట్టగానే ఆమెకి తన కన్నతల్లి ఒడిని చేరినంత హాయి కలిగింది. మరేమోనండి అమ్మాయిగారు, మీరు పెళ్ళి చిన్నయ్యగారితో చేస్తారట కదా! మీరు ఈ ఇంటికి కాబోయే కోడలట కదా అని ముసిముసిగా నవ్వింది మంజుల. జాను సిగ్గుపడి నీతో ఎవరు చెప్పారు? ఆమెను సూటిగా చూసి కనుబొమ్మలు ఎగరవేసింది. ఎవరో ఏంటి? ఈ ఇంట్లో అందరూ ఎప్పుడూ అంటూనే ఉంటారు మీ చదువు అయిపోగానే పెళ్ళి అని. మరి మీ చదువు అయిపోయిందా అమ్మాయిగారు? అలా అయితే ఈ ముహూర్తంలోనే మీ పెళ్ళి పెట్టుకుంటారేమో, అందుకే మిమ్మల్ని పిలిపించారా? లేదంటే మీరు నాలుగు రోజులుండి వెళ్దామని వచ్చారా అని ఆమె తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టింది. చదవాలి అనుకుంటే ఇంకా ఉంది మంజూ! ఇక చాలు అనుకుంటే అయిపోయినట్టే. అయినా ఇలాంటి విషయాలు నాకేం తెలుస్తాయి? నువ్వెళ్ళి మా అమ్మమ్మని అడుగు. తను అయితే బాగా చెప్తుంది ముసిముసిగా నవ్వింది. బావతో నా పెళ్ళి అనుకోగానే జాను ముఖం సిగ్గుతో ఉషోదయపు అరుణవర్ణాన్ని పులుముకుంది. ఆశల సీతాకోక చిలుకలు ఆమె మనసులో ఎగురుతుంటే వయసు తుమ్మెద ఆమె తనువుపై వాలి గిలిగింతలు పెట్టింది. బావా త్వరగా ఇంటికి రా, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అనుకుని ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్ రూమ్ లోకి వెళ్ళింది జాను. రాత్రి భోజనాలు అయిపోయి ఇంట్లోని వాళ్ళు నిద్రకు ఉపక్రమించారు. అయినా శార్దూ ఇంకా ఇంటికి రాలేదు. వచ్చినప్పటినుండి బావని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉబలాట పడుతున్న జానుకు అతను రాకపోవడంతో విసుగ్గా ఉండి మనసంతా ఏదోలా అయ్యింది. అత్తయ్యని అడిగితే? అనుకుంది. కానీ బాగోదని ఆ ప్రయత్నం మానుకుంది. ఆవలింతలు వస్తున్నా నిద్ర మానుకొని చాలాసేపటి నుండి అమ్మమ్మ దగ్గర కూర్చొని కబుర్లు చెప్పింది.
జానూ మనసు చదివిన దానిలా వెళ్ళి పడుకో తల్లీ! ఎంతసేపని వాడికోసం కాచుకుని ఉంటావ్? వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఉదయం ఉంటాడు కదా! అప్పుడు మాట్లాడుదువుగాని అనునయంతో అన్న ఆమె. నాకు కూడా నిద్ర ముంచుకొస్తోంది. నేను పడుకుంటాను అని ఆవలించింది వసుంధరాదేవి. తన గదికి వెళ్ళడం కోసం లేచి నిలబడ్డ జాను అమ్మమ్మా! బావ రోజూ ఇలాగే లేటుగా వస్తాడా? అనేసి శాడ్ గా ముఖం పెట్టింది. ఉంటావుగా! నీకే తెలుస్తుంది. ఇప్పుడు ఏమీ ఆలోచించకుండా వెళ్ళి పడుకో అంది. నిరాశగా తన గదికి వచ్చి మంచంమీద వాలింది. మెల్లిగా కనులు మూతలు పడ్డాయి. నిద్రలోకి జారుకుంది. కలత నిద్రలో ఉన్న ఆమెకు ఎప్పటికో వీధి తలుపు చప్పుడు వినిపించింది. బావ వచ్చాడేమో అనుకుంది. అతన్ని తలుచుకోగానే ఆమె గుండె దడదడా కొట్టుకుంటుంటే కాళ్ళు చేతులు చిన్నగా వణికాయి. ఆమె బుగ్గల్లో సిగ్గు మొగ్గ వేసింది. అతని తలుపులతో పెదాలపై చిరునవ్వు నిలిచింది. వెళ్ళి తలుపు తీద్దామని గదిలో నుండి బయటికి వచ్చింది. అప్పటికే ఇంద్రాణి వీధి తలుపు తీసింది. అతడు లోపలికి వచ్చాడు. ఒరేయ్ శార్దూ! ఈరోజు జానూ వస్తుంది. త్వరగా ఇంటికి రమ్మని చెప్పానుగా చిరుకోపంతో అతన్ని చూసింది. అదేమన్నా క్వీన్ విక్టోరియానా? సైడ్ స్మైల్ ఇచ్చిన అతడు. ఆ మహారాణి వస్తుందని తెలిసి ఎగేసుకుని త్వరగా ఇంటికి రావాలా? వచ్చి దాని ముందు చేతులు కట్టుకుని నిలబడాలా? వెటకారంగా మాట్లాడాడు అతడు. శార్దూ ఫుల్ గా తాగి వచ్చినట్టున్నాడు అతని మాట ముద్దగా వచ్చింది. అయినా నువ్వు చెప్పావని రోజుకన్నా ముందుగానే వచ్చాను కదమ్మా ఏదో ఆమెకోసం త్యాగం చేసినట్టు మాట్లాడాడు. ఆమె వీధి తలుపు వేస్తూ ఆకాశం వైపు చూసింది. అవునురా! చాలా త్వరగా వచ్చినట్టున్నావ్. నడిరేయి దాటింది అంతే కదా? రోజూ అయితే నక్షత్రాలు మసకబారి ఆకాశంలోకి వెలుగురేఖలు పరుచుకున్నప్పుడు వచ్చేవాడివి. ఈరోజు ఇంకా నక్షత్రాలు మినుకుమినుకుమంటున్నాయ్ కొడుకు మాటలకు ధీటుగా వెటకారమాడింది ఆమె. తల్లి వ్యంగ్యాన్ని అర్థం చేసుకునే అంత స్పృహలో లేడు అతను. అవును మరి శార్దూ అంటే ఏమనుకున్నావ్? త్వరగా రమ్మన్నావ్. నేను వచ్చాను. గుడ్ బాయ్ ని కదూ తనను తానే మంచివాడిననే కితాబు ఇచ్చుకున్నాడు. తన గదికి వెళ్ళే ఉద్దేశంతో మొదటి మెట్టు ఎక్కుతూ తూలి పడబోయాడు. ఇంద్రాణి వెనకనుండి పట్టుకుంది. అమ్మా వదులు. నేను మరీ అంత ఎక్కువగా ఏమీ తాగలేదు. స్టెబుల్ గానే ఉన్నాను. నా గదికి నేను వెళ్ళగలను అని ఆమె చేతులను వదిలించుకున్నాడు. నీ ఖర్మ! ఎలాగైనా తగలడు అని తిట్టుకుంటూ తన గదికి వెళ్ళింది ఇంద్రాణి. జాను ఇదంతా తన గది తలుపు దగ్గర నిలబడి నిశ్చేష్టురాలై చూస్తోంది. ఆమెకు తన బావను చూసినట్టుగా అనిపించలేదు. ఎవరో కొత్త మనిషిలా అనిపించాడు. అతను రెండు మెట్లు ఎక్కిన తర్వాత మళ్ళీ తూలాడు. ఎక్కడ పడిపోతాడో అని జాను గబగబా పరిగెత్తుకుని వచ్చి అతన్ని పట్టుకుంది. మద్యం వాసన అతని దగ్గర్నుండి గుప్పుమంది. జాను ముఖం పక్కకు తిప్పుకుంది.
మద్యం మత్తుతో మూతలు పడిపోతున్న కనురెప్పలను బలవంతంగా తెరిచి ఆమెను చూశాడు. ఓ జాను నువ్వా? ఎప్పుడో వస్తావనుకుంటే ఇప్పుడు వచ్చావా? అయినా నీకు నేనంటే లెక్కే లేదులే పెదవి విరుపుతో అన్నాడు. మెట్టు ఎక్కలేక అవస్థ పడుతుంటే జాను అతని నడుము చుట్టూ ఒక చెయ్యి వేసి అతని చేతిని తన భుజాల మీదుగా వేసుకొని మెల్లగా మెట్లెక్కించి అతని గదికి తీసుకొని వచ్చింది. గదిలోకి రాగానే నేను పిలిచినప్పుడు రాని దానివి ఇప్పుడు ఎందుకు వచ్చావ్? నేనెలా ఉన్నానో చూసి పోదామనా? అలా అయితే నువ్వు చాలా ఆలస్యం చేశావ్. అయినా చూశావుగా, ఇక వెళ్ళు కోపంతో ఆమెను ఒక తోపు తోశాడు. తూలి కింద పడబోతూ గది గోడని సపోర్ట్ చేసుకుని తనను తాను సం నిలదొక్కుకుని నిలబడింది. అతను ఇదేమీ పట్టించుకోకుండా మంచానికి అడ్డంగా పడి నిద్రలోకి జారుకున్నాడు. జానుకి ఇదంతా షాక్గా ఉంది. బావను ఇలా చూస్తానని నేను అసలు ఊహించలేదు. బావకు ఏమైంది? ఎందుకిలా తయారయ్యాడు? బావ చెడిపోయాడని నాన్న చెప్పాడు. నేను నమ్మలేదు. చెడిపోవడం అంటే ఇదేనా? ఈ ఒక్క వ్యసనమేనా? ఇంకేదైనా అలవాటు పడ్డాడా? ఆమెకు బుర్ర గిర్రున తిరుగుతుంటే రెండు చేతుల నడుమ తన తలను పట్టుకుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? తిరిగి నాన్న దగ్గరికి వెళ్ళాలా? పిన్ని చూపించిన సంబంధం చేసుకోవాలా? ఆలోచనలో పడింది ఆమె. మరొకరిని చేసుకోవలసి వస్తుంది అన్న ఊహనే భరించలేకపోయింది. నోనో, అది నా వల్ల కాదు అనుకుంది. ఆమె మనసు బాధతో నిండిపోయింది. కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఆమెకు తెలియకుండానే బుగ్గల మీద నుండి జారాయి. ఇంకా ఆ గదిలో ఉండలేక తన గదికి పరిగెత్తుకుని వచ్చి గది తలుపులు వేసి మంచం మీద వాలింది. శార్దుని అలా చూసిన తర్వాత చిన్నప్పటి నుండి ఆమె కట్టుకున్న ఆశల సౌధం ఆమె కళ్ళ ముందే కూలిపోతున్నట్టు అనిపించింది. అనురాగపు రెక్కలు తెగి నా పక్షిలా విలవిలలాడింది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏం చెయ్యాలి? రాత్రంతా ఇదే ఆలోచన. ముక్కలైన హృదయంతో ఆ రాత్రి ఆమెకు నిద్ర కరువైంది. అటు సవతి తల్లి కర్కశత్వం, ఇటు శార్దు మూర్ఖత్వం మధ్య నలుగుతున్న జాను. వీళ్ళిద్దరి నడుమ ఆమె జీవితం ఏ మలుపు తిరగనుంది? ఏ దరి చేరనుంది? అసలు ఆమె వేదనకి అంతముందా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చిన్నగా ఇచ్చాను అనుకోకండి. కథని ఉత్కంఠభరితంగా ముందుకు నడుపుతూ మీలో క్యూరియాసిటీని కలిగించడానికి ఇలా ఇవ్వవలసి వచ్చింది. అర్థం చేసుకుంటారు కదూ. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.